సుబ్బు, నీకు మహిమ కావాలి కదా?
తీస్తా. నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా తడాకా చూపిస్తా.
అనుష్క, ఇలియానా,
తమన్నా,
బాబా, ఏంటి బాబా ఈ మంత్రాల తంత్రాలు యంత్రాల బాబా?
బాహుబలి.
ఏంటి బాబా ఈ పేర్లు?
సుబ్బు,
హీరోయిన్ల పేర్లు చెప్పి నువ్వు తంత్రాలు యంత్రాలు అంటే ఎట్లా?
నాయనా, నీకు మహిమ కావాలి అంతే.
బాబా చెప్పండి. అవును బాబా.
కళ్ళు మూసుకో.
స్వామి, అంతా సక్కంగా జరగాల.
ఆరాహం ఆరాహం.
ఆవాహయామి ఓం బి. रुको जरा.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
ఒరే సుబ్బు,
ఏంది బాబా మహిమ చూపిస్తాని డబ్బులు డబ్బేసి డబ్బులు డబ్బేసి దయ్యాన్ని చూపించావు కదా బాబా, దొంగ బాబా.
ఒరే సుబ్బు, మేము ఎలా బావాలం రా? మేమేదో అలాపరిగా బతికే నా కొడుకున్నాం. వీడేదో అవతారం ఎత్తుదాం అనుకుంటే నిజంగానే మోగి నచ్చిందిరా. మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు డబ్బులు సంపాదించుకోండి. ఓ, ఓరి నా.
ఏదో చుట్టం చూపుకి పిలిచానక్క, ఆ మాత్రానికి వచ్చేస్తావా? అంత ప్రేమేంటక్క నాపై నీకు?